దీపావళి అంటే ఒకరోజు పండుగ కాదు అని మీకు తెలుసా? అది మూడు రోజులుగా విస్తరించే ఒక పవిత్రమైన యాత్ర. ప్రతి రోజుకు ఒక ప్రత్యేకమైన పురాణం, ఒక లోతైన తాత్పర్యం దాగి ఉంది. మన అంతరంగాన్ని పవిత్రం చేసి, చెడును జయించి, దేవునితో మనసును కలిపే ఆ తత్వాన్ని ఈ మూడు రోజులు మనకు నేర్పిస్తాయి. మొదటి రోజు గంగా పూజ లేదా యమదీపం. ఈ రోజు గంగాదేవి భూలోకానికి అవతరించిన పవిత్ర స్మరణ. భగీరథ మహాతపస్సుతో ఆమెను ఆహ్వానించాడు. ఆమె భూలోకంలోకి వచ్చి ఆయన పితృదేవతల పాపాలను నివారించి వారికి మోక్షం ప్రసాదించింది. అందుకే ప్రజలు ఈ రోజున ఉదయాన్నే లేచి నూనె స్నానం చేసి దక్షిణ దిశను ఎదురుగా చూసి ఒక చిన్న దీపం వెలిగిస్తారు. యమధర్మరాజుని ప్రార్థిస్తూ దీర్ఘాయుష్సును, అకాల మరణం నుండి రక్షణను కోరుకుంటారు. కొన్ని పరంపరల్లో ఈ రోజునే ధన్వంతరి జయంతి అని జరుపుతారు. పార్కడలాన్ని మధించినప్పుడు అమృత కలశంతో ధన్వంతరి భగవాన్ అవతరించిన దినమది. ఆరోగ్యము, దీర్ఘాయుష్సు కలగాలని, పాపాలు తొలగిపోవాలని ఈ రోజు మనం ప్రార్థిస్తాం. ఈ రోజున వెలిగించే మొదటి దీపం మన అంతరంగ జ్ఞానానికి ప్రతీక. దీపావళి అనే ఆధ్యాత్మిక యాత్రకు శరీరము, మనసు సిద్ధమవ్వే దివ్యక్షణమిది. రెండవ రోజు నరక చతుర్దశి. దీపావళిలో అత్యంత ప్రధానమైన రోజు ఇది. అసురరాజు నరకాసురుడు నాశనమైన రోజు. అతడు వేలాది మందిని బంధించి లోకాన్ని చీకటిలో ముంచాడు. అప్పుడు శ్రీకృష్ణుడు గరుడినిపై సత్యభామతో యుద్ధానికి బయలుదేరాడు. నరకాసురుని రాజ్యం ప్రాగ్జ్యోతిషపురమనేది మాయా, అగ్నిచీకటి ఇలాంటి అనేక రక్షణ గోడలతో కప్పబడి ఉండేది. దేవతలకు దాన్ని ధ్వంసం చేయడం సాధ్యమయ్యేది కాదు. కృష్ణుడు సుదర్శన చక్రాన్ని ప్రయోగించి నరకాసురుని కోటను ధ్వంసం చేశాడు. ప్రతి రక్షణగోడ విరిగినప్పుడు ఆ గర్జన పిడుగుల శబ్దంలా మారింది. భూమి కంపించింది. అగ్నిజ్వాలలు ఎగిసిపోయాయి. చీకటి దేవదీప్తి ముందు నశించింది. ఆ దివ్యక్షణం స్మారకార్థంగానే మనం ఈ రోజున బాణసంచా పేలుస్తాం. నరకాసురుడు మరణించే ముందు తన మరణం దుఃఖంగా కాకుండా ఆనందంగా, వెలుగుతో కూడిన పండుగగా జరపమని వరమిచ్చాడు. అప్పటినుంచి ఈ రోజు నరక చతుర్దశి చీకటి నుంచి విముక్తి పొందే దినంగా మారింది. ఈ రోజున ఉదయాన్నే నూనె స్నానం చేసి దీపాలు వెలిగించి పటాసులు పేలుస్తూ మనం ఉత్సాహంగా జరుపుకుంటాం.
జ్ఞానదీప్తి చీకటి అజ్ఞానాన్ని జయించగలదని మనం స్ఫూర్తి పొందుతాం. మూడవ రోజు అమావాస్య, కేదార గౌరీ వ్రతం. ఈ రోజున పార్వతీదేవి గౌరీ రూపంలో కఠోర తపస్సు చేసి పరమశివునితో ఏకమయ్యే మహాభాగ్యాన్ని పొందింది. ఆ అమ్మ భక్తి శ్రద్ధలతో ఆనందించిన శివపరమేశ్వరుడు అర్ధనారీశ్వర స్వరూపంగా తాను శక్తితత్వము ఒకటిగా ఐక్యమయ్యాడు. ఇది మానవుని దివ్యతకు ప్రతీక. పురుషత్వం, స్త్రీత్వం, శక్తి, జ్ఞానం ఈ రెండింటి ఏకత్వమే ఈ తత్వం. ఇలా దీపావళి మూడు రోజులు ఒక నిత్య కథను చెబుతాయి. గంగమ్మ అవతరణ మనకు పవిత్రతను ప్రసాదించుగాక. కృష్ణ పరమాత్మ వీర్యం మనకు విముక్తిని ఇవ్వుగాక. పార్వతీ అమ్మ భక్తి మనకు దైవానుగ్రహాన్ని అందించుగాక. అందరికీ MyTemple Yatra తరఫున మరొక్కసారి దీపావళి శుభాకాంక్షలు. మంగళం భవతు. శుభమస్తు.